జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదహారవ అధ్యాయము దైవాసుర సంపద్విభాగయోగము నాలుగవ శ్లోకము. దంభో దర్పోభిమానశ్చ క్రోధః పారుష్యం ఏవ చ అజ్ఞానం చ అభిజాతస్య పార్థ సంపదం ఆసురీం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ దైవాసుర సంపద్విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఇప్పటి వరకు అలవరుచుకోవలసినటువంటి దైవీ గుణాలను, మంచి గుణాలను చెప్పాను. ఇప్పుడు వదిలివేయవలసినటువంటి చెడు గుణాలను, ఆసురీ గుణములను సంగ్రహంగా చెబుతున్నాను, విను. అవేమిటంటే, ఏదో ఒక పేరు కోసం, గొప్పతనం కోసం దానాదులు చేయటం, ఇక దురహంకారము కలిగి ఉండటం, లేదా మా వంశము గొప్పది, నేను విద్యావంతుడను, నేను ధనవంతుడను అనేటటువంటి దురభిమానం, ఇతరులను బాధించటం, మంచివారికి ఉద్రేకాన్ని కలిగించేటటువంటి స్వభావం, మొరటుతనం, అజ్ఞానం. అజ్ఞానమంటే దేవుడు జీవుడు అనే తత్వాలను గురించి తెలియకపోవటం, చేయవలసినటువంటి చేయకూడనటువంటి పనులను గురించి తెలియకపోవటం అజ్ఞానం. ఇవన్నీ ఆసురీ గుణాలు. ఇవి ఉంటే దైవానికి వ్యతిరేకంగా ఉన్నట్టే అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనము త్యజించవలసినటువంటి చెడు గుణాలను సంగ్రహంగా తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ శ్రీమన్నారాయణుడికి ఏ చెడు గుణములు మనలో ఉండటమనేటటువంటిది ఇష్టము లేదో ఆ చెడు గుణములను వెంటనే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా త్యజించేటటువంటి కృషి సాగిస్తూ శ్రీమన్నారాయణుడికి ఇష్టమయ్యే విధముగా మనని మనము తీర్చిదిద్దుకునేటటువంటి ప్రయత్నము చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. దంభో దర్పోభిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చ అభిజాతస్య పార్థ సంపదమాసురీం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ గజేంద్ర మోక్షణాన్ని వివరిస్తూ ఉన్నాడు. ఆ క్రమములో మనము పోతనామాత్యుల వారి దివ్యమైనటువంటి అనుభవ సన్నివేశాలను దర్శిస్తూ ఉన్నాం. అదిగో భగవానుడు శ్రీమన్నారాయణుడు నిర్హేతుకమైనటువంటి కృపా కటాక్షము మూర్తీభవించినటువంటి శ్రీమన్నారాయణుడు గజేంద్రుడిని కాపాడటం కోసం వస్తూ ఉన్నాడు. ఆ వెనక అమ్మవారు, ఆ వెనక సుదర్శనాది ఆయుధాలు, ఆ వెనక గరుత్మంతుడు, ఆ వెనక శ్రీవైకుంఠములోని ఆబాల గోపాలమంతా వస్తూ ఉంటే సపరివార సమేతుడైనటువంటి శ్రీమన్నారాయణుడిని దేవతలంతా దర్శిస్తూ నారాయణ నారాయణ అంటూ నామ సంకీర్తనం చేస్తూ ఉన్నారు. అదిగో భగవానుడు రానే వచ్చాడు గజేంద్రుడి వద్దకు. కరుణాసింధుండు సౌరివారి చరమున్ ఖండింపగా పంపే సత్వరితా కంపిత భూమి చక్రము మహోద్యత్ విస్ఫులింగచ్చటా పరిభూతాంబర శుక్రమున్ బహువిధ బ్రహ్మాండ భాండచ్చటాంతర నిర్వక్రము బాలితాఖిల సుధాందశ్చక్రముం జక్రమున్. శ్రీమన్నారాయణుడు సుదర్శన చక్రాన్ని పంపించాడు గజేంద్రుడిని కాపాడటం కోసమని. ఎట్లాంటి చక్రమది? చక్రరాజము. ఆ చక్రరాజము సకల భూమండలాన్ని కంపింపచేసేటంతటి వేగము కలిగినటువంటి చక్రరాజము శ్రీ సుదర్శన చక్రము. తనలో నుండి వచ్చేటటువంటి అగ్ని జ్వాలలతో ఆకాశ మండలాన్నంతటిని కూడా కప్పివేస్తోంది ఆ సుదర్శన చక్రము. సకల సృష్టిలో తనకు ఎదురే లేనటువంటిది ఆ సుదర్శన చక్రాయుధం. దేవతలను భక్తులను కాపాడటమే స్వభావముగా కలిగినటువంటిది ఆ సుదర్శన చక్రాయుధం. అట్లాంటి సుదర్శన చక్రాయుధాన్ని శ్రీమన్నారాయణుడు అదిగో పంపించాడు గజేంద్రుడిని కాపాడమని అంటూ పోతనామాత్యుల వారు దర్శిస్తున్నటువంటి సన్నివేశాన్ని మనమంతా కూడా భావన చేస్తూ ఉందాం. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదహారవ అధ్యాయము నాలుగవ శ్లోకము. దంభో దర్పోభిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం. దంభో దర్పోభిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.